దేవరా సినిమా చూస్తూ అభిమాని మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక దేవరా సినిమా చూస్తూ అభిమాని మృతి చెందడంతో ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ విషయం తెలిసిన అక్కినేని నాగార్జున గారు జూనియర్ ఎన్టీఆర్ గారిని కలవడానికి వెళ్ళారు. అయితే మరి ఇక దేవరా మూవీ చూసి అలా అభిమాని మృతి చెందడంతో ఇక ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేశారు. అయితే అభిమానుల కోసం కడపలో అప్సరా థియేటర్లో స్పెషల్ షో వేయించిన జూనియర్ ఎన్టీఆర్, కానీ అక్కడ అభిమానులు కేరింతలు పెట్టడంతో ఇక ఎంతో సంతోషంగా ఉన్న అభిమాని ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి మూవీ అంటే అభిమానులు మాత్రం ఎంతగానో ఎదురుచూసి ఇక దేవరా మూవీ రావగానే వాళ్ళు మాత్రం స్పెషల్ షోకి వెళ్ళి అక్కడ ఎంతో హడావిడి చేసినట్టు తెలుస్తుంది. ఇక దేవరా మూవీ కోసం తన అభిమానులు ఇక స్పెషల్ షో వేయించుకొని చూసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక దేవరా మూవీ చూసి అభిమాని మృతి అని తెలియగానే జూనియర్ ఎన్టీఆర్ గారి వద్దకు చేరుకున్న అక్కినేని నాగార్జున గారు.